Tollywood లో ఇప్పుడు ఎవరు గొప్ప అనే వివాదం చెలరేగుతోంది. అది మెగా ఫ్యామిలీ నుంచే రావడంతో ఒక్కసారి tollywood పరిశ్రమ కంగుతింది. ఇటీవల విడుదలైన dj duvvada jagannadham సినిమా జయాపజయాపాలపై రకరకాలైన ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా వివాదం ఎక్కడికి వెళ్ళిందంటే megastar chiranjeevi గొప్ప లేక నిన్న మొన్న వచ్చిన కుర్ర హీరో allu arjun గొప్ప అనే ప్రశ్నకు తెరదీసింది ఈ డీజే సినిమా కలెక్షన్ల వ్యవహారం. ఒకవైపు డీజే డిజాస్టర్ అనే ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. కానీ చిత్రదర్శక నిర్మాతలు ఈ సినిమాకు బూస్ట్ ఇచ్చే ప్రయత్నంలో ప్రధానంగా అత్యధిక వసూళ్లు చేసిందంటూ ప్రచారం మొదలెట్టారు. అయితే ఈ డీజే chiranjeevi హీరోగా నటించిన ఇది నెంబర్ 150 సినిమా కంటే ఎక్కువ వసూళ్లు చేసిందనే ప్రచారం జరిగింది. ఇదంతా చిరంజీవిని తక్కువ చేసే ప్రయత్నంలో భాగంగానే ఖైదీ నెంబర్ 150 కంటే ఎక్కువ వసూళ్లు డీజే సినిమా చేసిందని ప్రచారం చేస్తున్నారని chiranjeevi అభిమానులు భావించారు. దీంతో ఆగ్రహించిన చిరు అభిమానులు dil raju ఆఫీస్పై దాడికి ప్రయత్నించారని ప్రచారం కూడా జరిగింది. అయితే కేవలం డీజేను హైప్ చేసే ప్రయత్నం చేశారే తప్పితే చిరంజీవిని తక్కువ చేసే దుస్సాహసం చేయగలమా అని డీజే చిత్ర యూనిట్ పేర్కొంటుంది. ఖైదీ నెంబర్ 150 సినిమా కంటే డీజే కలెక్షన్లు ఎక్కువ వచ్చాయని హైప్ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు చేస్తున్నారు chiranjeevi అభిమానులు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై dil raju స్పందించారు. ఈ మధ్య సోషల్ మీడియాలో ఖైదీ నెంబర్ 150 డీజే విషయంలో వాంటెడ్గా ఏదో క్రియేట్ చేస్తున్నారని dil raju అన్నారు. ఖైదీ నెంబర్ 150 చిరంజీవికి స్పెషల్ ఫిల్మ్, ఆయన రేంజ్ ఎప్పుడూ తగ్గదు, chiranjeevi ఎప్పుడూ అదే రేంజ్లో ఉంటారు, దానికి దీనికి అసలు కంపారిజన్ లేదు అని dil raju వివరణ ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.